ఘంటసాల తన లోకం, పాటే తన ప్రాణం అన్న దేవిప్రియ. అందుకే దేవిప్రియకు వందనాలు, కళాభివందనాలు. సినీ సంగీత సేవ 7 దశాబ్దాలుగా పాటల పూదోటలో నడుస్తున్న నిత్య సాధకుడు, నిరహంకారి, నిగర్వి దేవిప్రియ. వయస్సు 8 పదులైన సరస్వతి దయతో గాత్రంలో తేనెలకు మాధుర్యం, నిత్య నూతనం. అందుకే సద్గురు సేవా ఫౌండేషన్ ఖమ్మం వారు సగౌరవంగా కళామ తల్లి ముద్దు బిడ్డకు అందిస్తున్న బిరుదు గాన కళా ప్రవీణ. దేవిప్రియకు అందిస్తున్న బిరుదు గాన కళా ప్రవీణ దేవంగు దేవిప్రియ. గాన కళా ప్రియ, అందుకో మా కళాప్రియుల వందనాలు. సరస్వతి పుత్రుడైన దేవపంగు దేవిప్రియకు మా సంస్థ ఇచ్చిన బిరుదు సముచితం, ఉన్నతం. ఇవే మా కళాభివందనములు. గాన కళా ప్రవీణ దేవిప్రియ, జయ జయలు, జయ జయలు. కళాభివందనాలతో మీ డాక్టర్ సెలవోజు చంద్రమౌళి సద్గురు, అధ్యక్షులు, సద్గురు సేవా ఫౌండేషన్, ఖమ్మం. పెద్దలందరూ కూడా వచ్చి
సన్మాన పత్రాన్ని పెద్దలందరి చేతుల మీదుగా బహుకరిస్తున్న దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్ సెలవోజు చంద్రమౌళి గారికి కళారంగం తరపున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వెను వెంటనే కార్యక్రమం చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది.
ఇది జయ గురుదేవ. ఈ యొక్క ఇది సన్మానం, ఈ యొక్క అవార్డు ప్రదానం, ఇది బిరుదు ఆయన కోరుకోలేదు, ఆయన ఊహించలేదు, ఆయన అనుకోలేదు. కానీ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. నీ పని నువ్వు చేసుకుంటూ పోతే భగవంతుడైన నేను నా పని ఎప్పుడో చేస్తానని ఆ పని ఇప్పుడు నాతో చేయించాడు. దేవిప్రియకు ఇంతటి మహోన్నతమైనటువంటి గాయకుడు ఖమ్మంలో పుట్టడం చాలా గొప్ప. ఎందుకంటే అందరూ ఘంటసాలలాగా పాడతారు, కానీ దేవిప్రియ ఘంటసాలలాగా పాడడు. దేవిప్రియ పాడితే ఘంటసాల, ఘంటసాల. అందుకని అతనికి ఈ యొక్క ఏది అవార్డు ప్రదానం గాన కళ ప్రవీణ.
పేరు, మొబైల్ నెంబర్ రాయండి మీ గ్రూప్ అంతా.
రాస్తాను.
గట్టిగా క్లాప్స్ కొట్టండి, ఇంకా గట్టిగా వినిపించాలి, గట్టిగా.
ఇక వీడియోలో వచ్చేసింది, వాళ్ళే రాయిపిస్తాను, గ్రూప్లో యాడ్ చేయడం వరకు వాళ్ళు.
వెంటనే మన శ్రీదేవి గారు ఫణి గారికి, రమణ గారికి, మాలతీ గారికి చిన్న మెమోటో బహుకరణ ఉంటుంది. అలాగే ఇదే సన్మానంలో పంజ ఐలయ్య గారు వారిని కూడా వేదికపైకి వస్తే చిరు సన్మానం ఉంటుంది. ఫణి గారు చూడండి త్వరగా, గురువుగారి తర్వాతే సద్గురు సేవా ఫౌండేషన్ వారి తర్వాత నిర్వహించే కార్యక్రమాలు ఇవి. శ్రీదేవి గారు మీ చేతుల మీదుగా ఫణి గారికి, రమణ గారికి, మాలతి గారికి చిరు జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాము. స్పీడ్గా వెళ్ళే ట్రైన్లో చైన్ లాగినట్టుంది నా పరిస్థితి కూడా. ఒక పక్క నాగభూషణం గారు, మరొక పక్క ఆకుల గణపతిరాజు గారు, ఎప్పుడా ఎప్పుడా అంటూ
ఒక్క నిమిషం, ఇక్కడ దేవప్రియ గారి సతీమణి గారు కూడా ఉన్నారు. వారు వేదిక మీదకి వస్తే బాగుంటుందని ప్రేక్షకులు అదేవిధంగా ఇక్కడున్న పెద్దలు కోరుతున్నారు. దయచేసి మరి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
వారు వస్తే మళ్ళీ మొదటి నుంచి సన్మానం చేయాలి.
అంటే
వారిని దయచేసి వేదికపై.